ఇప్పుడు విజయ్ కుమార్ పాస్టర్, ఎక్స్ పాస్టర్, అందరేనండి, EX PASTOR VIJAY Kumar గారిని మాట్లాడాలని మీ అందరి
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇదే నోరు హల్లెలూయా అనండి, ఇదే నోరు ప్రైజ్ the lord అనండి, ఇదే నోరు దేవునికి స్తోత్రం అనండి. ఎస్, మీకు తెలుసా, మన హైదరాబాదులో కనీసం 10 చర్చెస్లో మాట్లాడాను, కొన్ని వందల సభలు తిరిగి యేసయ్య గురించి ప్రచారం చేశాను, పాడాను, ప్రసంగాలు చేశాను. కరోనా దయ వల్ల నేను అంబేద్కర్ అయ్య గురించి, జ్యోతి పూలే, మొట్టమొదటిగా మహాత్మా జ్యోతిరావు పూలే గురించి ఒక పల్లవి పాడతాను. అయ్య పేరులో జ్యోతి, పోరులో నీతి, సబ్బండ జాతి నీ వల్లే ఖ్యాతి. అయ్య పేరులో జ్యోతి, పోరులో నీతి, సబ్బండ జాతి నీ వల్లే ఖ్యాతి. అంబేద్కరునికే ఆదర్శమూర్తి, అంబేద్కరునికే ఆదర్శమూర్తి, మహాత్ముడా నీవు మాకే స్ఫూర్తి. జ్యోతిరావు పూలే నీకు జేజేలయ్యా, మా బహుజన జ్యోతి నీకు జోహార్లయ్యా. జ్యోతిరావు పూలే నీకు జోహార్లయ్యా, మా బహుజన జ్యోతి నీకు జేజేలయ్యా. బాబు, నువ్వు తెలంగాణ ఆంధ్ర ఫీలింగ్ చూపిస్తున్నావు, సరిగా వాయించట్లేదు. నేను ఆంధ్ర వాడాన్ని సరిగా వాయించట్లేదు. Sorry, just joke only. Right, okay. ఇప్పుడు నేను తల్లి సావిత్రి గురించి పాడతాను. నా తల్లి, మనందరి తల్లి, చదువు సావిత్రిబాయి పూలే చదువుల తల్లి, సావిత్రిబాయి ఫూలే త్యాగశీలి సావిత్రిబాయి ఫూలే. సావిత్రిబాయి ఫూలే నీ బ్రతుకంత పోరాటాలే, సావిత్రిబాయి ఫూలే నీ బ్రతుకంత పోరాటాలే. మను ధర్మశాస్త్రమే మమ్మల్ని ముంచింది, మను ధర్మశాస్త్రమే మమ్మల్ని ముంచింది, నీ త్యాగ ఫలితమే హక్కుల్ని తెచ్చింది. వందనం నీకు వందనం, మొదటి పంతులమ్మ వందనం, వందనం నీకు వందనం, మొదటి పంతులమ్మ.
వందనం. ఆ సావిత్రిబాయి పూలే నీ బ్రతుకంత పోరాటాలే. కేవలం అక్షరం అనే ఆయుధంతో జాతి వివక్షపై రాజీలేని పోరాటం చేసిన మేరు నగధీరుడు మగధీరుడు అతడు. చీకటిలో నుండి వెలుగులోకి, చీకటిలో నుండి వెలుగులోకి నీ చేయి పట్టుకుని నడిపించిన కాంతి రేఖ అతడే. మనందరి ఆత్మ గౌరవ ప్రతీక అతడే Babasaheb Ambedkar. Symbol of the knowledge, father of the Indian Constitution, creator of the biggest Indian Constitution in the world, భారత భాగ్య విధాత. ఆయన గురించి పాడుతున్నా. నాన్న ప్లీజ్ మైక్ సరి పెట్టు ప్లీజ్, నాకు కోపం వస్తుంది ప్లీజ్. నాన్న నాన్న మైక్ సరిగా పెట్టు ప్లీజ్, ఎక్కువ ఉంటే పెట్టు. నాన్న ఫోటో ఒకటి ఇవ్వండి, అంబెడ్కర్ ఫోటో, అంబెడ్కర్ ఫోటో ఇందాక ఉన్నాయిగా, ఒక ఫోటో ఇవ్వండి ప్లీజ్. నాన్న సరిగా పెట్టు మైక్ ప్లీజ్, గొంతులు పోతాయి. హలో హలో సరిగ్గా పెట్టు, కొంచెం పెట్టు. Hello right right right. నా తమ్ముళ్ళు, బ్రదర్స్, my dear friends, మనిషిగా గుర్తింపు నీ వల్లనే, చదువుకున్నామంటే నీ వల్లనే, ఉద్యోగం వచ్చింది నీ వల్లనే, ప్రమోషన్లు వచ్చింది నీ వల్లనే, ఎమ్మెల్యే అయ్యింది నీ వల్లనే, ఎంపీలు అయ్యింది నీ వల్లనే, రాష్ట్రపతులు అయ్యింది నీ వల్లనే, ప్రధానమంత్రులు అయ్యింది నీ వల్లనే. ఆత్మ గౌరవం నన్ను సరిగా పెట్టలేము ప్లీజ్, పెట్టినా ప్లీజ్. హలో పెట్టేసి వదిలేసి. ఆత్మ గౌరవం నీ వల్లనే, సర్వ హక్కులు నీ వల్లనే, నీ వల్లే, నీ వల్లే, నీ వల్లే, నీ వల్లే, నీ వల్లే, నీ వల్లేనయ్యా ఓ అంబేడ్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేడ్కరుడా, నీ వల్లేనయ్యా మా అంబేడ్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేడ్కరుడా. అంటారాని వాళ్ళ కంట నీళ్లు పోయి, అంటారాని వాళ్ళ కంట నీళ్లు పోయి, ఇంటిలో నవ్వు పంట పండింది నీ వల్లేనయ్యా ఓ అంబేడ్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేడ్కరుడా. అయ్య వందనాలు, అయ్య వందనాలు, అయ్యా వందనాలు, అయ్య వందనాలు, మా అయ్యా వందనాలు, నీ వల్లేనయ్యా ఓ అంబేడ్కరుడా, నీ చలవేనయ్యా మా అంబేడ్కరుడా. Now we will going to explain about the 40 years back history. అయ్యో మూతికి ముంత ముట్టికి తాటాకు ముట్టుకుంటే మలినమైపోతారని అయ్యో కుక్కల పందుల కంటే మనము నీచమైన బతుకు బతికే వాళ్ళం. అయ్యో కుక్కల పందుల కంటే మనము నీచమైన బతుకు బతికే వాళ్ళం. పాదం నుండి పుట్టామంట, పాదం నుండి పుట్టామంట, అయ్యయ్యో వేదం మనం చదవరాదంట, అయ్యయ్యో. ఆ కట్టు కథలు అన్ని తుత్తు మీయలు చేసి, ఆ కట్టు కథలు అన్ని తుత్తు మీయలు చేసి బైరీ మేధావి అయ్యాడంటే నీ వల్లేనయ్యా. ఓ అంబేద్కరుడా నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. మరి ఆడోళ్ళ గురించి చెప్పబోతే ఎలాగా? గంగా గాయని అయ్యిందంటే నీ వల్లేనయ్యా. ఓ అంబేద్కరుడా నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. రెండు చరణాలు ఉన్నాయి, పాడమంటారా వద్దంటారా? రైట్. అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్లకు పోతే చీచీ పొమ్మని తరిమేవాళ్ళు. అయ్యో దాహమయ్యిందని నీళ్లు అడిగితే దోసిళ్లల్లో పోసేవాళ్ళు. బ్రదర్స్, నేను స్వయంగా ఇలా తాగాను నీళ్లు. It's my own experience. ఇలా తాగాను నీళ్ళు నేను. అయ్యో బావుల్లో చెరువుల్లో నీళ్లకు పోతే చీచీ పొమ్మని తరిమేవాళ్ళు. దాహమయ్యిందని నీళ్లు అడిగితే దోసిళ్లల్లో పోసేవాళ్ళు. హోటల్లో రెండు గ్లాసులు, హోటల్లో రెండు గ్లాసులు, అయ్యయ్యో చూపుల్లో నీచ చూపులు, అయ్యయ్యో. ఆ నీచ ఆచారాల పీచ మణిచివేసి, ఆ నీచ ఆచారాల పీచ మణచివేసి న్యాయమైన రాజ్యాంగం వచ్చింది నీ వల్లేనయ్యా. ఓ అంబేద్కరుడా నీ చలవేనయ్యా మా అంబేద్కరుడా. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు. చివరి చరణం. మర్యాద ఉందా? మా ఏరియాలో 40 years back చిన్న చిన్న పిల్లలు వచ్చి ఒరే రోసిగా, ఒరే సుబ్బిగా అని పిలిచేవాళ్ళండి. చిన్న చిన్న పిల్లలు. మా నాన్న పేరు రోసయ్య, మా నాన్నకి 40 years ఉంటాయి. 4 years అమ్మాయి, 5 years అమ్మాయి వచ్చి 6 years ఎంత బాధాకరం. ఒరే రోసిగా, ఎల్లిగా, పుల్లిగా అంటూ మర్యాద లేకుండా పిలిచేవాళ్ళు. అయ్యో దళితుణ్ణి మనిషిగా చూడని నాడు మా కోసం నువ్వు జన్మించినావు, మా కోసం పోరాడిన మా కోసం పోరాడిన ఓ భీమారావా, బాధలెన్ను భరించినవా భీమారావా. అది గతం, అది గతం. ప్రస్తుతం ఆ కాళ్ళ కిందున్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు. ఆ కాళ్ళ కిందున్నోళ్ళు కలెక్టర్లు అయ్యారు, రాత మార్చుకొని రాష్ట్రపతులు అయ్యారు. ఎవరి వల్ల? ఎవరి వల్ల? ఎవరి వల్ల? నీ వల్లేనయ్యా ఓ అంబేద్కరుడా, నీ చలవేనయ్యా నా అంబేద్కరుడా. కంటరాని వాళ్ళ కంట నీళ్లు పోయి, అంటారాని వాళ్ళ కంట నీళ్లు పోయి, ఇంటిలో నవ్వు నా తమ్ముడు నరేష్ నవ్వు, నా తమ్ముడు నరేష్ నవ్వు. ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నవ్వు ఎవరి వల్ల వచ్చింది? బాబాసాహెబ్ అంబేద్కర్. అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు, మా అయ్యా వందనాలు. నాగార్జున సాగర్లో సుమారు 7 years back Ailayya గారు ఈ పాట విని అలా కౌగిలించుకున్నారు నన్ను. గద్దర్ గారు ఉన్నారు ఆ టైంలో, చిరంజీవి గారు ఉన్నారు. So 7 years back. Thank you. Off అయిపోయింది, ఇంకా ఆఫ్ ఉంది, ఓకేనా? ఇప్పుడు తమ్ముడు బ్రదర్, ఇప్పుడే కాదు, గత 5000 సంవత్సరాల నుండి రెండు భావజాలాల మధ్య, రెండు సిద్ధాంతాల మధ్య, రెండు గ్రూపుల మధ్య, రెండు మార్గాల మధ్య యుద్ధం జరుగుతూ ఉంది, యుద్ధం జరుగుతూ ఉంది, యుద్ధం, ఓకే, యుద్ధం జరుగుతూ ఉంది బ్రదర్స్, యుద్ధం జరుగుతూ ఉంది. వాడు వైష్ణవుడు, మనం చార్వాకులం. వాడు ద్రోణుడు, మనం ఏకలవ్యులం. వాడు శూన్యం, మనం తర్కజ్ఞానం. వాడు హైందవం, మనం బౌద్ధం. వాడు గుప్తుడు, మనం మౌర్యులం. వాడు తంబురా, మనం తప్పెట. వాడు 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 మనువాదం, మనం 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 అంబేద్కరిజం. వాడు కుట్ర, మనం కూడు. వాడు గుడి, మనం బడి. వాడు అసమానత్వం, మనం సమానత్వం. వాడు మనువాదం, మనం రాజ్యాంగం. వాడు సోమరి, మనం శ్రమ. వాడు సోమరి, మనం శ్రమ. వాడు కాషాయం, మనం నీలం. వాడు కాషాయం, మనం నీలం. వాడు అయోధ్య, మనం హస్తిన. వాడు అయోధ్య, మనం హస్తిన. వాడు గాంధీ, మనం అంబేద్కర్. వాడు గాంధీ, మనం అంబేద్కర్. వాడు జై శ్రీరామ్, మనం జై భీమ్, జై భీమ్. బ్రదర్స్, ఈ రోజున మనువాదం ఎంత స్పీడ్లో ఉంది తెలుసా? 120 కిలోమీటర్ల వేగంతో ఉంది. గంటకు 120 కిలోమీటర్ల వేగంతో ఉంది. మీరు సీరియల్ చూస్తే మనువాదం, అందులో సినిమాలు తీస్తే మనువాదం, ఎక్కడ చూసినా మనువాదం. రేపు కుంభమేళ మనువాదం, అంతకుముందు కార్తీక సోమవారాలు, అంతకుముందు ఉగాది, అంతకుముందు దసరా, అంతకుముందు దీపావళి, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా మనువాదం, కాషాయం. ఈ భారతదేశాన్ని మనువాదులు కాషాయమైన బావిలో ముంచేశారు. కాషాయం అనే బావిలో ముంచేశారు. అందులో నుంచి హీరోలు మీరు బయటకు వచ్చారు, అదిగో వీళ్ళంతా బయటకు వచ్చారు, మనమంతా బయటకు వచ్చేసాము. పాక్కుంటూ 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 పోరాడి పైకి వస్తే ఇప్పటికీ 85% ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారు, కొట్టుకుంటూనే ఉన్నారు. వాళ్ళను బయటకు తీయవలసిన బాధ్యత ఎవరిది? మీది కదా, మనది కదా. ఓ మాట చెప్తున్నాను, ఫ్యాన్స్ వేరు, ఫాలోవర్స్ వేరు. బ్రదర్ వినాలి, ఫ్యాన్స్ వేరు, ఫాలోవర్స్ వేరు. ఫ్యాన్స్ వేరు, ఫాలోవర్స్ వేరు. అంటే ఫ్యాన్స్ అంటే అభిమానులు, ఫాలోవర్స్ అంటే అనుచరులు. ఫ్యాన్స్ అంటే అభిమానులు, ఫాలోవర్స్ అంటే అనుచరులు. ఇప్పుడు మీరు అనుచరులు కాబట్టి ఇక్కడికి వచ్చారు కదా. పిలిపివ్వగానే తమ్ముడు మీరందరూ వచ్చారంటే మీరెవరు? అనుచరులు. ఫ్యాన్స్ ఉన్నారు, అభిమానులు, వాళ్ళు బయటే ఉన్నారు, రాలేదు. మీరు అన్నారే 3000 మంది సభ్యత్వం. ఆ 3000 మందిలో వీళ్ళు ఫాలోవర్స్, వాళ్ళు ఫ్యాన్స్ కదా. ఫాలోవర్ అయితే వస్తాడు, భర్తతోనే ఉంటుంది భార్య కదా. సో నాయకుడితోనే ఉంటారు ఎవరు? సైనికులు. మరి రాలేదంటే వాళ్ళు fans, they are only fans, you are the followers. So followers duty అంటే తెలుసా? ఫాలోవర్స్ మరి కొంతమందిని ఫాలోవర్స్ తయారు చేయాలి. ఈ రోజు మీకు ఇచ్చే సందేశం ఇదే, ఫైనల్ అపీల్, ఫైనల్ మెసేజ్. మీరు కొంతమందిని ఏం చేయాలి? ఫాలోవర్స్ని తయారు చేయాలి. నేను చెబుతున్నాను, క్రిస్టియన్స్ బస్ ఎక్కారంటే పక్కన వాళ్ళకమ్మా ఏసై గురించి తెలుసా? ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు, మనం చనిపోతే నరకానికి వెళ్ళిపోతాం ఏసైని తెలుసుకోకపోతే. ఆయన నమ్ముకోవాలి, ఆయన నమ్ముకుంటే పరలోకం అని పక్కన్న వాళ్ళకి ట్రైన్లో కూర్చున్న, బస్సులో కూర్చున్న ప్రతి ఒక్కరికి చెప్తారు కదా. అదేంటో మీకు తెలుసు. మరి హైందవ గురించి అంత బోధిస్తున్నారు, ఇస్లాం గురించి బోధిస్తున్నారు, మరి మన వాళ్ళు ఎలా బోధిస్తున్నారు, ఎక్కడ బోధిస్తున్నారు? ఇది సత్యం కదా, ఇది సత్యం కదా. ఆ సత్యం గురించి వాళ్ళు అంత బోధిస్తున్నప్పుడు సత్యం గురించి మనం ఎంత బోధించాలి చెప్పండి? మరి గొప్ప గొప్ప వాడితో కూర్చునే నేను, వేదిక పంచుకునే నేను, నాకు నేను ఒక కారు తయారు చేసుకుని, కారు స్టిక్కర్లు అంటించి, ఒక మైక్ పెట్టుకొని గ్రామాలకు వెళ్ళి అంబేద్కర్ గురించి బోధిస్తున్నాను. మరి నా స్థాయి ఏంటి?
తమ్ముడు పెడుతున్నాను, తమ్ముడు పెట్టట్లా. నా స్థాయి ఏంటి? యోధాన యోధుల మధ్య కూర్చునే నేను, యోధాన యోధుల మధ్య కూర్చున్న నేను, నా స్థాయి ఇది. నాకు నేను తగ్గించుకొని మైక్లో నేనే కారు వేసుకుని వెళ్ళి మైకులో పాట పాడుతూ మైకులో బోధిస్తున్నాను అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి, బహుజన భావజాలం గురించి. ఏమి నాకు కర్మ? ఎందుకో తెలుసా? I'm a follower, I'm not a fan. Because I'm preaching about the Baba Saheb Ambedkar, because I'm preaching about the Phule. మీరెందుకు చేయకూడదు అలాగా? ఈ రోజు నుంచి తీర్మానం చేసుకోండి, ఈ మంత్ నుంచి తీర్మానం చేసుకోండి. ప్రతిరోజు ఒక గంట సువార్త చెప్పాలి, బహుజన సువార్త. మీరు ఫాలోవర్స్ కదా. What is the duty of followers? మీరు కూడా కొంతమందిని ఫాలోవర్స్ చేయాలి. ప్రతిరోజు ఒక గంట కేటాయించండి. ఒక గంట కేటాయించి మీరు మెసేజ్ ద్వారా మాట్లాడతారు, కాల్ ద్వారా మాట్లాడతారు. ఎనీవే నీ స్పీచ్ అంబేద్కర్ గురించి, ఫూలే గురించి, సావిత్రి ఫూలే గురించి, బహుజన మహనీయుల గురించి మీరు చెప్పాలి ప్రతిరోజు ఒక గంట. So please I'm requesting you. మిమ్మల్ని డబ్బులు అడగట్లే, ఈ పని చేస్తారా ప్లీజ్? చేస్తారా? అయ్యా, ఈ రోజు నుంచి మేము అంబేద్కర్ గురించి కానీ బహుజన భావజాల గురించి కానీ ప్రతిరోజు ఒక గంటైనా టైం కేటాయిస్తామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. Thank you. మీరు చేసినా చేయకపోయినా ఎత్తారు, చాలా సంతోషం. సో మీ చేయాలా, మన వాదాన్ని వ్యాపింపజేయాలా, మన భావజాలాన్ని ప్రకటించాలా. అప్పుడే మీలాంటి ఫాలోవర్స్ తయారవుతారు బ్రదర్స్. మనం తయారు చేసుకోవాలి. ఎందుకని రేపు రాజ్యాంగాన్ని మార్చినప్పుడు మనమందరం తేనె తుట్టె జోలికెళ్తే ఏమవుతుంది? ఆ తేనెటీగలు అనేవి వచ్చి కుచ్చుతాయి, కుడతాయి. సో అలాగా రాజ్యాంగం అనేది ఒక తేనె తుట్టె, అది మధురంగా ఉంటుంది, అందులో లైఫ్ ఉంది, అందులో ఏముంది, లిబర్టీ ఉంది, అందులో ఫ్రెటర్నిటీ ఉంది, అందులో ఈక్వాలిటీ ఉంది. అది పోగొట్టుకుంటే మళ్ళీ బానిసలం అయిపోతాం కదా. బానిసలం కాకుండా ఉండాలంటే మనమందరం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి కదా. అయ్యా, ఒక్కడు అంబేద్కర్ మనల్ని గెలిపించాడే. ఇన్ని కోట్ల మంది ఉన్నాం భారతదేశంలో బహుజనులం, మనమందరం కలిసి ఆయన్ని ఓడిస్తే మన మనుషులమేనా? సో మనమందరం మన భావజాలాన్ని వ్యాపింపజేయాలి, బోధించాలి, మనలాంటి వాళ్ళగా తయారు చేయాలి. ఆ విధంగా చేయమని నేను కోరుకుంటున్నాను. రాజ్యాంగం పోతే సమస్తం పోయినట్టే. రాజ్యాంగం పోతే మళ్ళీ మూతికి మొత్తం ముడ్డికి తాటాకు ఊరికి అవతల, చదువు ఉండదు, ఉద్యోగం ఉండదు, మంచి బట్టలు వేసుకోం, పూర్వపు స్థితి వస్తుంది. అది రాకుండా ఉండాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మీకు చేతి నమస్కరిస్తున్నాను, ప్లీజ్ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని, ఓ భారతీయులారా, ఓ మూలవాసులారా, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. బ్రతికించండి భారత రాజ్యాంగాన్ని, ఓ భారతీయులారా, ఓ మూలవాసులారా, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. రాజ్యాంగం నీకు రక్షణ, అది పోతే నీవు భక్షణ. రాజ్యాంగం నీకు రక్షణ, అది పోతే నీవు భక్షణ. మనువాదుల అస్త్రం విస్తృతంగా నిన్ను గుచ్చబోతూ ఉంది. మహనీయుడు అంబేద్కరుని ఆశయం అంతం కాబోతుంది. నేను చనిపోయినా రాజ్యాంగం రూపంలో బ్రతికే ఉంటాను. రాజ్యాంగం చనిపోయినప్పుడు నేను శాశ్వతంగా కన్నుమూస్తాను. మీ అంబేద్కర్. రాజ్యాంగాన్ని కాపాడుకొని అంబేద్కర్ని బ్రతికిస్తారు, రాజ్యాంగాన్ని పోగొట్టుకొని అంబేద్కర్ని శాశ్వతంగా చంపుతారు. మీకే వదిలేస్తున్నాను. జై భీమ్. Thank you తమ్ముడు, given this good opportunity for me.
ఎలా ఉన్నారు?